Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నిన్ను కాపాడటానికి వస్తున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా విను బిడ్డా, నీకే తెలుస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీకు ఎవ్వరూ లేరని బాధపడకు. అలా నువ్వు బాధపడుతున్నావనే కదా నేను వచ్చింది. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి వచ్చాను. నీకు ఆధారంగా నేను ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు బిడ్డా. నీకైనా అన్నింటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేను ఉండగా నీకెందుకు తల్లి దిగులు? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా ఇక నీకు దిగులు అనవసరం. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ నేను తీరుస్తానమ్మా. నీకు ఏ కష్టం వచ్చినా సరే, అది ఎలాంటి కష్టమైనా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రి అయిన నాతో ప్రతీదీ పంచుకో. వెంటనే పరుగున వచ్చి నీ బాధను తొలగిస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచాలి బిడ్డా. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష అవుతుంది. ఈ విషయాన్ని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే ఎందుకు నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు తల్లి? అందుకు కారణమేంటో చెప్పనా? నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగటం లేదు. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకటం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకం కోల్పోతూ ఉన్నావు. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నీకు సరిగ్గా జరగవలసిన సమయంలో అన్నీ కూడా జరుగుతాయి తల్లి. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏది జరగదు కదా.
ఆ సమయం రాగానే అన్నీ కూడా సరిగ్గా జరుగుతాయి. ఆ సమయానికి అన్నింటినీ సరిచేసి నీ చేతికి అందిస్తాను. నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తుంది తల్లి. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే ఉంటుంది. నువ్వు ఏదైనా మంచి పని మొదలు పెట్టేటప్పుడు నా ఆశీర్వాదంతో నీకు మంచి జరుగుతుంది బిడ్డ. నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ భయపడకు తల్లి. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అందరూ బావుండాలి అని కోరుకునే నువ్వు ఎప్పుడూ బావుంటావు తల్లి. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ సాయి తండ్రిని నేనే తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నింటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ కూడా నీకు అందుతాయి తల్లి. నువ్వు ఎదిగే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్తు ఏంటి అనేది మాత్రమే నువ్వు ఆలోచించు. ఇతరుల గురించి అస్సలు ఆలోచించకు. నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బావుండాలి అని కోరుకో. నీ చెడు కోరే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా సరే, హాని చేసినా సరే, నువ్వు మాత్రం అందరూ బాగుండాలి అని అందరితో మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది బిడ్డా. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కూడా నాకు తెలుసమ్మా. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒక్కసారి ఆలోచించు తల్లి. అంతేకాని వారితో వివాదం మాత్రం పెట్టుకోవద్దు. నువ్వు ఎవరివో, ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు. ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారమ్మా. నాలుగు రకాలుగా మాట్లాడతారు కూడా. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు. తలదించుకుని నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటాను బిడ్డా. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నీ బాబా నీకు తోడుగా ఉంటే నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది కదా.
నీ saimaatalu విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా బిడ్డా. ఇక దేని గురించి ఆలోచించకమ్మా, హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ విధంగా బాబాగారు తన బిడ్డలు తీసుకోవాల్సిన జాగ్రత్తను గురించి చెప్పారండి. జాగ్రత్త ఏమిటా అని అనుకుంటూ ఉన్నారు కదా. బాబాగారు ఈ సందేశంలో ఏం చెప్తున్నారో మీకు అర్థమైందా ఫ్రెండ్స్? మిమ్మల్ని ఎవరైనా కోపగించుకున్నా సరే, మీ చెడు కోరుకున్నా సరే, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కలలో కూడా వాళ్ళ చెడు గురించి మీరు ఆలోచించవద్దు. వాళ్ళకి చెడు జరగాలని మాత్రం కలలో కూడా మీరు అనుకోవద్దు. వారి తప్పు వారు తెలుసుకోవాలని మాత్రమే మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి చెడు చేయాలి, చెడు తలపెట్టాలి అనే ఆలోచన వల్ల మనం చెడ్డవారిగా మారుతాం. మనం ఇంకా పాపాలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అదే వారి తప్పు వాళ్ళు తెలుసుకుంటే చాలు తండ్రి అని బాబాగారిని ప్రార్థిస్తే మన పాపకర్మల నుంచి మనం విముక్తి పొందిన వారమవుతామండి. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు చెడు చేయాలని తలపెట్టిన వారిని గురించి కూడా మంచిగానే ఆలోచించు బిడ్డ అని చెప్తూ ఉన్నారు. దాని ప్రభావం మీకు ఈరోజు తెలియదండి. తప్పకుండా కొద్ది రోజుల తర్వాత మీరు అలా ఉండటం వల్ల ఎంత ఉపయోగమో మీకే అర్థమవుతుంది. అవన్నీ జరగటానికి చాలా ఎక్కువ టైమే పడుతుందండి. కానీ దానివల్ల వచ్చే ప్రతిఫలం అంతకంటే తీయగా ఉంటుంది. ఆ రోజు మీకు అర్థమవుతుంది, బాబాగారు ఎందుకు నాకు ఈ సలహా ఇచ్చారు, బాబాగారు ఎందుకు నన్ను ఈ దారిలో నడవమన్నారు అని. ఆ రోజు మీకొచ్చే సంతోషం మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీరు ఊహించరండి, మీరు అంచనా కూడా వేయలేరు. అంత అద్భుతంగా మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి సపోర్టు మీకు దొరుకుతుందండి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని కీర్తిస్తారు, మిమ్మల్ని నెత్తిన పెట్టుకుని చూసుకుంటారు. అలాంటి రోజులు శ్రద్ధ సబూరితో ఉంటే మాత్రమే వస్తాయండి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని మీరు కూడా వాళ్ళని ఏదో అనేసి మీ విలువని మీరు ఎప్పుడూ కూడా దిగజార్చుకోవద్దు. మీరు ఎప్పుడూ కూడా ఒక శిఖరం లాగే ఉండాలి. ఇదొక్కటే బాబాగారు తన బిడ్డలకి చెప్పేటువంటి అతి ముఖ్యమైనటువంటి సందేశంగా మీరు భావించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పిన మార్గంలో నడుచుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరికి వాళ్ళు కోరుకున్న భవిష్యత్తును బాబాగారు తప్పకుండా ప్రసాదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.